Hello, welcome back to Sandy's Kitchen. ఈరోజు మా ఇంట్లో నేను రెగ్యులర్గా చేసే రెసిపీని చెప్తాను. ఇది మార్నింగ్ టైం టిఫిన్కైనా ఈవినింగ్ టైం స్నాక్ అయినా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే లంచ్ బాక్స్లో పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ ఒక బౌల్లో వన్ అండ్ హాఫ్ కప్ దొడ్డ అటుకులను తీసుకొని టూ టైమ్స్ మంచిగా కడుక్కొని వాటర్ని వంపేసుకోవాలి. నెక్స్ట్ అందులోనే లైట్గా వాటర్ని యాడ్ చేసుకొని అటుకులను ఈక్వల్గా అనుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకో బౌల్లో టూ కప్స్ బొంబాయి రవ్వని తీసుకొని వన్ కప్పు పెరుగుని యాడ్ చేసుకొని మంచిగా పెరుగంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లైట్గా కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ ఉండేలా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పక్కన పెట్టిన అటుకులని హ్యాండ్తో మంచిగా స్మాష్ చేసుకోవాలి. మీరు కావాలంటే గ్రైండ్ కూడా చేసుకోవచ్చు. నేను హ్యాండ్తోనే మంచిగా స్మాష్ చేసుకున్నాను. ఇవి రెండు కలిసేలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మనం దీన్ని నాననివ్వాలి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులో తగినంత జీలకర్ర, తగినంత సాల్ట్, చిన్నగా కట్ చేసిన అల్లం, చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసిన ఆనియన్, చిన్నగా కట్ చేసిన ఉల్లాకు, చిన్నగా కట్ చేసిన కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. వన్ కప్పు క్యారెట్ తురుముని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసేలా మంచిగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఎప్పుడు చేసే టిఫిన్స్ బోర్ కొడితే ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక నాన్ స్టిక్ ప్యాన్లో లైట్గా ఆయిల్ పోసుకొని వీడియోలో చూపించిన విధంగా ఆయిల్లో ప్రెస్ చేసుకో చేసుకోవాలి. నేను ఆయిల్లో డైరెక్ట్ ప్రెస్ చేసాను. మీరు కావాలంటే ఏదైనా క్లాత్ మీద ప్రెస్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవచ్చు ఆయిల్లో. ఇలా ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత ఇంకో సైడ్ లైట్ బ్రౌన్ వస్తుంది కదా, అప్పుడు దాన్ని టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు దీన్ని మనం ఆయిల్లో కాల్చుకోవాలి. అంతే. ఇది వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఈ రెసిపీ. మా ఇంట్లో అందరి ఫేవరెట్ రెసిపీ ఇది. ఎప్పుడు అన్ని టిఫిన్స్ బోర్ కొట్టినప్పుడు ఇది నేను చేస్తాను రెగ్యులర్గా ఇంట్లో. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీ ఇంట్లో కూడా అందరికీ నచ్చుతుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ట్రై చేసి. మరిన్ని వీడియోస్ కోసం శాండీస్ కిచెన్ని like and share and subscribe. అంతే అండి.